ఆదివారం నుండి సర్పంచ్, వార్డు మెంబర్ స్థానాలకు అభ్యర్థుల నుండి నామినేషన్ పత్రాలు స్వీకరించనున్నట్లు ఎంపీడీవో జనార్దన్ తెలిపారు. నామినేషన్ల స్వీకరణకు అవసరమైన అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయని చెప్పారు. మండలంలోని ఎన్నికల నిర్వహణను పారదర్శకంగా చేపట్టేందుకు తొమ్మిది క్లస్టర్లను ఏర్పాటు చేసినట్లు చెప్పారు. ఎన్నికల కమిషన్ సూచించిన నియమ నిబంధనలను ప్రతి అభ్యర్థి తప్పనిసరిగా పాటించాలని ఎంపీడీఓ సూచించారు. ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు జరిగేందుకు ప్రజలు, అభ్యర్థులు సహకరించాలని కోరారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండల పరిషత్ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు.
చేసుకుంటారో వాళ్ళు వారికి సంబంధించిన క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా పెట్టాలి. దీనికి వయస్సు ఇరవై ఒక్క సంవత్సరాలు ఆ పైబడి ఉండాలి కాబట్టి వాటికి సంబంధించిన ధృవీకరణ పత్రాలు అంటే మీ దగ్గర ఎస్ఎస్సి మెమో కానీ, తర్వాత స్కూల్ నుంచి ఇచ్చిన బోనఫైడ్ కానీ, Aadhaar, voter I D, birth certificate ఇట్లాంటివి ఏ ఉన్నా కానీ వాటికి జతపరచాలి. అలాగే గ్రామ పంచాయతీ లిస్టులో మీరు ఎక్కడ ఉన్నారు అనేది ఆ పేజీ కూడా జిరాక్స్ పెట్టాల్సి ఉంటుంది. తర్వాత అభ్యర్థి రెండు ఫోటోలు ఇవ్వాల్సి ఉంటుంది. ఎవరైతే బలపరుస్తారో అంటే ప్రతిపాదించే వ్యక్తి కూడా ఆయనది ఓటర్ ఐడి, తర్వాత ఆధార్ కార్డు, తనది కూడా ఇంటి పన్నులకు సంబంధించి బకాయి లేనట్టు నో డ్యూ, తర్వాత గ్రా ఓటర్ లిస్టులో ఆయన ఎక్కడ ఉన్నారు అనేది ఆ పేజీ, ఇవన్నీ, తర్వాత వార్డు సభ్యునికి బలపరిచే వ్యక్తిది కూడా సేమ్ ఇవన్నీ పెట్టాలి. అలాగే వీటికి మనం డబ్బులు చెల్లించవలసింది సర్పంచ్ జనరల్ అయితే రెండు వేలు, ఎస్సీ ఎస్టీ బీసీ అయితే వెయ్యి, వార్డు మెంబర్కి అయితే జనరల్ ఐదు వందలు, ఎస్సీ ఎస్టీ బీసీలకు రెండు వందల యాభై చొప్పున డిపాజిట్ అనేది చెల్లించాల్సి ఉంటుంది. కాబట్టి మరి మండలంలోని నాయకులు, ప్రజలు దీన్ని గమనించి వీటన్నిటినీ పాటిస్తూ మరి మండలంలో ప్రశాంతంగా ఎన్నికలు జరగాలి. తర్వాత మనకు ఎప్పుడైతే ఎన్నికల షెడ్యూల్ ప్రకటించిందో ఆ రోజు నుంచే మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అనేది ఉన్నది కాబట్టి మరి ఎటువంటి వాటికి సంబంధించిన నియమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ అందరూ పాటిస్తూ మరి మన మండలంలో ఎటువంటి ఇబ్బందికరమైన పరిస్థితులు రాకుండా ఎన్నికలను ప్రశాంత వాతావరణంలో జరుపుకొని జర మనం అందరము విజయవంతం చేసుకోవాలని కోరుకుంటూ అందరూ కూడా ఈ ఎన్నికల ప్రక్రియలో సహకరించవలసిందిగా కోరుతున్నాను.